Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేము ఉగాది టైంలో ఇక్కడికైతే వెళ్ళాము. దీని టెంపుల్ పేరు కాలభైరవ స్వామి టెంపుల్. కామారెడ్డి డిస్టిక్ నుంచి చాలా దగ్గరగానే ఉంటుంది. రామారెడ్డి అనే విలేజ్లో ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా చాలా పెద్ద ఎత్తున ఫేమస్ టెంపుల్. అనుకున్న కోరికలు చాలా చక్కగా నెరవేరుతూ ఉంటాయి. ఇక్కడ ఏదైనా కోరికను ప్రార్థించుకొని, దేవుడికి ప్రార్థించుకొని మొక్కును మనం మొక్కినట్టయితే మళ్ళీ వచ్చేసరికి ఖచ్చితంగా కోరికలు అనేటివి నెరవేరే టెంపుల్ అని చాలా చక్కగా అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఒకప్పుడు ఈ టెంపుల్ అనేది చాలా చిన్నగా, మామూలుగా చిన్న చిన్న ఊర్లలో ఉండే టెంపుల్ మాదిరిగానే ఉండేవి. కానీ ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యింది. చూడండి, ఇక్కడ గుడి వెనక భాగంలో చెట్టు ముందర గుమ్మడికాయలలో నీళ్లు పోసి దీపాలు వెలిగించారు. ఈ టెంపుల్ వెనక భాగంలో ఒక బావి అనేది ఉంటుంది. దీన్ని మూలబావి అని అంటారు. భైరవస్వామి టెంపుల్ దగ్గర ఉండే ఈ బావి చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడికి వచ్చే భక్తులు ఖచ్చితంగా ఈ బావి దగ్గర స్నానం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ టెంపుల్లో మంగళవారాలు ఖచ్చితంగా ఎక్కువ రద్దీతో ఉంటుంది. వారంలో స్వామికి ఇష్టమైన రోజు ఏదైనా ఉంది అంటే అది మంగళవారం మాత్రమే. మనమైతే కొంతమంది మంగళవారం అంటే అపశకనంలా అలా అనుకుంటాం కదా, కానీ మంగళవారం భైరవ స్వామి రోజు, స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఇక్కడ స్నానాలు చేయటానికి చూడండి ఎంత ఎక్కువ సంఖ్యలో మంది అనేది ఉన్నారు. కొన్ని ఒక 5-6 బొక్కెన్ల వరకు ఉంటాయి. వాటితో నీళ్లు తోడుకుంటూ స్నానాలు చేసి బిందెలలో నీళ్లు తీసుకొని ఈ మంగళవారం రోజు స్వామివారికి అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు. మేము చూస్తూ ఉన్నంతసేపు మాత్రమే అక్కడ స్నానాలు చేసి దాదాపు ఒక 300 నుంచి 400 బిందెల నీళ్లు తీసుకొచ్చి భైరవ స్వామికి అభిషేకం అయితే చేశారు. చాలా ఎక్కువ సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. మంగళవారాలు మాత్రం ఎక్కువ రద్దీగా ఉంటుంది. మిగిలిన రోజులు మామూలుగా ఉన్నా కూడా మంగళవారము, ఆదివారము కొంచెం ఎక్కువ రద్దీగా ఉంటుంది. టెంపుల్ చూసినట్టయితే చూడండి చాలా పెద్దగా ఉంది. చాలా ఎక్కువ మంది భక్తులైతే ఇక్కడికి వచ్చేసారు. మేము వెళ్ళిన రోజు ఈ విధంగా రద్దీగా ఉంది. ఇక్కడ మొక్కిన మొక్కులు తీరిన తర్వాత వచ్చి సత్యనారాయణ పూజలు కానీ, అభిషేకాలు కానీ, అదేవిధంగా కాలభైరవ స్వామికి చంద్రం పెట్టియటం కానీ, నైవేద్యాలు చేసుకొని తీసుకురావటం కానీ ఆ విధంగా చేస్తూ ఉంటారు. చూడండి, బిందెలలో నీళ్లు కనబడుతూ ఉన్నాయి కదా. వాళ్ళు స్నానం చేసి పచ్చి బట్టల పైన ఆ బావిలో నుంచి చేదుకొని నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం అయితే చేయాలి. నాకు తెలిసినంత వరకు ఇలాంటి వసతి ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే స్వామివారి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిల్చొని స్వామివారికి అభిషేకం చేయటం అంటే మామూలు విషయం కాదు.
మేమైతే దాదాపు ఒక 20-22 సంవత్సరాల నుంచి అయితే ఈ టెంపుల్కి వస్తూ ఉంటాము. ఒకప్పుడు చాలా చిన్నగా ఉన్న టెంపుల్ ఇప్పుడు చాలా పెద్దదిగా విశాలంగా కట్టి నీట్గా చేశారు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అంటే ఏదైనా గాలి ఆ విధంగా సోకిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చక్కగా ముందులాగా కావాలంటే ఇక్కడ టెంపుల్ దగ్గర చిన్న చిన్న రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఒక 21 రోజులు కానీ లేకపోతే 31 రోజులు, 11 రోజులు ఆ విధంగా ఉంచుతూ ఉంటారు. ఆ విధంగా టెంపుల్లో ఉండటం వల్ల వాళ్ళకి ఏదైనా గాలి సోకినా కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ టెంపుల్లో ముఖ్యంగా ఏంటంటే డబ్బులు ఉంటాయి కదా, నోట్లు. ఆ నోట్లతో దండను కుచ్చి స్వామివారికి చక్కగా అలంకరిస్తారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎంత తోచితే అంత 10 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు ఎవరికి ఎంత ఇష్టం ఉంటే అంత అక్కడ మనం గోత్రనామాలు చదివించుకోవాలి. మనం ఓన్లీ 10 రూపీస్ ఇచ్చి గోత్రనామం చదవమంటే కూడా చదువుతారు. ఆ విధంగా చదివిన తర్వాత డబ్బుల్ని ఒక దండలాగా కుచ్చి స్వామివారికి అలంకరిస్తారు. ఇక్కడ వచ్చేసి సత్యనారాయణ స్వామి పూజల కోసం అయితే వీళ్ళు ప్రిపరేషన్ చేసుకున్నారు. పంతులు గారు రావడం మాత్రమే లేట్ ఉంది, మేమైతే అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు అన్నారు. వాళ్ళు బాన్సువాడ దగ్గర నుంచి వచ్చామని చెప్పారు. 2 సత్యనారాయణ కథలకి ఇక్కడ రెడీగా పెట్టుకున్నారు. ఒకటి కాగానే ఇంకొకటి చేస్తారట. గుడిలో ఎంతమంది అంటే చుట్టూరుగా మొత్తం గుడి మొత్తం ఆవరణ మొత్తం టోటల్గా నిండిపోయే విధంగా మొత్తం ఫుల్ అయిపోయారు. అయితే భజన అనేది 2 గంటలకు ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. దాదాపు 1 గంటల వరకు అందరూ తీసుకొచ్చిన నీళ్ళు స్వామివారికి అభిషేకాలు చేయటం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత స్వామివారికి అలంకరణ, పూజ, నైవేద్యము అవన్నీ పెట్టి తర్వాత భజన అనేది చేస్తారు. ఈ భజన చేసేటప్పుడు మనం ఉన్నట్టయితే అసలు అక్కడి నుంచి జరగబుద్ధి కాదు. చాలా చక్కగా రాగంతో మంచిగా పాటలు అయితే పాడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ కొంతమంది బయట వరండాలో కూర్చొని వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న ఫుడ్డుని ఈ విధంగా తింటూ ఉన్నారు. ఎందుకంటే భజన అనేసరికి చాలా ఎక్కువ టైం అవుతుందని చెప్పేసి వాళ్ళు ఇంటి నుంచి తెచ్చుకున్న ఫుడ్డును బయట వరండాలో కూర్చుకొని చక్కగా తింటున్నారు. ఈ కామారెడ్డి విలేజ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా ఈ కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. చాలా మంచిది. మన కష్టాలన్నీ స్వామివారికి చెప్పినట్టయితే ఇట్టే వాటన్నింటినీ మాయం చేసేస్తాడు. ఇక్కడ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో రకరకాల పూజలు, అన్నదానాలు అలాంటివి స్పెషల్గా జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని దర్శించుకోవటానికైతే వస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ధ్వజస్తంభము, టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. ఏ టెంపుల్లో అయినా ధ్వజస్తంభం అనేది టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. అయితే కాలభైరవ స్వామి వాహనం ఏంటి అంటే కుక్క. ఇక్కడ కుక్కను కూడా ప్రతిష్ఠింపచేశారు. దీని ఎదురుగా ఉంటుంది, స్వామివారికి ఎదురుగా ఈ కుక్కను నిర్మించారు. తర్వాత దాని వెనుక భాగంలో ధ్వజస్తంభం అనేది నిర్మించారు. ఒకప్పుడు మేము వచ్చినప్పుడు చాలా చిన్నగా మన ఊర్లలో ఏ విధంగా చిన్న టెంపుల్ ఉంటుందో ఆ విధంగా ఉండేది. ఈ ప్లేస్ మొత్తం ఖాళీగా ఉంటూ ఉండేది. కానీ కొన్ని రోజులు అయినా కొద్దీ ఈ టెంపుల్ అనేది చాలా ఫేమస్ అవుతుంది. మొక్కిన మొక్కులు తీర్చుకోవటం కానీ, అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి కాబట్టి చాలా ఫేమస్ అయ్యింది. చూడండి, ఇక్కడ గంట కూడా ఉంది. మనం ఎక్కడైనా టెంపుల్లలో గంటను చూసినట్టయితే ఆ గంటకు లోపల కూడా ఇత్తడిది ఉంటుంది, పైన ఇత్తడిది ఉంటుంది, లోపల మనం కొట్టే గంట కూడా ఇత్తడిది ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో మాత్రం మధ్యలో కట్టెతో తయారు చేసింది ఉంది. ఎందుకంటే మనం ఇత్తడి దాన్ని కొట్టినట్టయితే శబ్దం ఒక రకంగా వస్తుంది, మధ్యలో కట్టెది స్టిక్ చేసి ఉన్నప్పుడు దాన్ని కొట్టినప్పుడు ఇంకో రకంగా వస్తుంది. ఈ కట్టెది తయారు చేసి పెట్టిన దానికి శబ్దం మనం చక్కగా గమనించినట్టయితే ఓం అనే శబ్దం అనేది మనకు స్పష్టంగా వినబడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ గంటలో స్పెషల్గా ఈ విధంగా రెడీ చేయించి పెట్టారు. చూడండి, భజన కోసం దాదాపు అందరూ ప్లేస్ అనేది సెట్ చేసుకొని కూర్చున్నారు. భజన జరుగుతూ ఉంది. భక్తులు ఇచ్చే డబ్బులను మాలగా కుచ్చుతూ ఉన్నారు. ఒక్కొక్కరు కూర్చున్న దగ్గర నుంచి మనీ ఇవ్వడం, దాన్ని దండలాగా కుచ్చుతూ ఉన్నారు. లాస్ట్లో స్వామిని చక్కగా అలంకరించిన తర్వాత ఈ దండను స్వామికి అలంకరింపజేస్తారు. ఇక్కడ చాలా ఫేమస్ చెట్టు కూడా ఉంటుంది, అటొకటి ఇటొకటి. దానికి ఏదైనా మనసులో కోరుకొని ముడుపు కట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అనుకున్న కోరిక నెరవేరిన తర్వాత ఆ ముడుపును స్వామివారికి సమర్పిస్తారు. ఇప్పుడైతే స్వామివారికి మొత్తం అలంకరణ కంప్లీట్ అయ్యింది. నైవేద్యం అయితే తీసుకెళ్తున్నారు. నైవేద్యం చూపించిన తర్వాత భజన కూడా చేస్తారు. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ స్వామివారి పూజలు కానీ భజనలు కానీ వినే సౌభాగ్యం అయితే ఉంటుంది. ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడైతే ఉన్నారు. అయితే ఒక సైడు మగవారు, ఒక సైడు ఆడవాళ్ళని నిలబెట్టారు. ఎందుకంటే మొత్తం అందరూ ఒకే సైడ్ ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి వన్ సైడు మగవాళ్ళను, వన్ సైడ్ ఆడవాళ్ళను ఉంచారు. ఇక్కడ చెట్టు కింద ఒక స్టిక్ లాగా ఉంటుంది, దానికి పూజ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ ఆ చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి మన వీపు పైన ఆ దేవుడి స్టిక్తో ఒక 2 నుంచి 5 దెబ్బలు కొట్టుకుంటే మనకి ఏవైనా తెలిసి తెలియక ఏదైనా గాలి సోకినా ధూళి సోకినా వెళ్ళిపోతుందట ఇక్కడ ఉన్నవారైతే చెప్పారు. చూడండి, భైరవ స్వామి టెంపుల్ ఎంత చక్కగా ఉంది. స్వామివారు చక్కగా అలంకరించుకొని ఈ విధంగా రెడీ అయ్యారు. పక్కన ఒక చెట్టు ఉందని చెప్పాను కదా, ఆ చెట్టు దగ్గర గుమ్మడికాయలో చక్కగా నూనె నిండుగా పోసి దీపం వెలిగించి దీపాలైతే పెట్టారు ఇక్కడ.
నేను కూడా ఇక్కడ నేను ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఆయిల్ పోసి 2 వత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగించాను. స్వామివారిని చక్కగా అలంకరించారు. పంతులు గారు తీర్థ ప్రసాదాలు కూడా పెడుతూ ఉన్నారు. స్వామివారికి అలంకరింపచేసిన చంద్రం కూడా ఒక బౌల్లో అక్కడ కింద పెట్టి పెట్టారు. ఎవరికైనా బొట్టు పెట్టుకోవాలనుకుంటే అది తీసుకొని పెట్టుకోవచ్చని. ఈ విధంగా టెంపుల్ అయితే చాలా చక్కగా ఉంది. దర్శనం మేము చాలా చక్కగా చేసుకున్నాము. ఎవరికైనా వీలైతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయొచ్చు. అయితే ఇక్కడ దగ్గరలో మా ఆర్యవైశ్య సత్రం కూడా ఉంది. అక్కడ మేమైతే ఫుడ్ అయితే తిన్నాము. ఓన్లీ మంగళవారాలు మాత్రమే ఇక్కడ ఫుడ్ పెడతారు. ఒక పప్పు, ఒక కర్రీ, చట్నీ, అదేవిధంగా స్వీటు, పాపడు, రైసు, సాంబార్, పెరుగు ఇవన్నీ మాకైతే అవైలబుల్గా పెట్టారు. మేము ఏ టెంపుల్స్కి వెళ్ళినా కానీ మాకు ఆర్యవైశ్య సత్రం అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అక్కడే ఫుడ్ తింటాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.